శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో వంశధార ఆయకట్టు పరిధిలోకి వచ్చే ప్రతి ఎకరాకు సాగునీరు అందించాలన్నదే లక్ష్యమని BRR Vamsadhara project main canal Tekkali division EE Shekhar అన్నారు. పలాస సమీపంలో జరుగుతున్న పూడిక తీత, జంగిల్ క్లియరెన్స్ పనులు పరిశీలించారు. ఎమ్మెల్యే గౌతు శిరీష కృషితో గత ఏడాది సకాలంలో కాలువల మరమ్మతులు పనులు చేసి నీరందించిన మాదిరిగా ఈ ఏడాది సిద్ధమయ్యామన్నారు. ప్రభుత్వం చెప్పిన వెంటనే నీరు విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నామని, రైతులు విత్తనాలు వేసుకుని రెడీ అవ్వాలన్నారు.
B Shekhar, executive engineer, main canal division, Tekkali. ఈరోజు గత నెల రోజు నుంచి మే 31 నుంచి మన పలాస కాన్స్టిట్యున్సీలో జరుగుతున్న వర్క్స్ అన్నీ రెగ్యులర్గా ఇన్స్పెక్ట్ చేస్తున్నాము. టైల్ ఎండ్కే వచ్చింది, అంటే వాటర్ రిలీజ్ చేసే ముందు మరోసారి ఇన్స్పెక్ట్ చేయడానికి వచ్చాను. ఈ కాన్స్టిట్యున్సీలో O&M action plan కింద దగ్గర 44 వర్కులు 1,17,00,000కు శాంక్షన్ అయినాయి. అలాగే స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ వర్క్స్ కింద 34 వర్కులు 1,20,00,000 శాంక్షన్ అయినాయి. అలాగే ఎంజీఎన్ఆర్ఎస్ నరేగా కింద మనకి 20 వర్కులు ఇంచుమించు 1,07,00,000తో శాంక్షన్ అయినాయి. ఇవన్నీ జరుగుతున్నాయి. యుద్ధ ప్రాతిపదికన మనం చేస్తున్నాము. ఇంకోటి ఇంత ఎందుకు చేయవలసి వచ్చిందంటే గత 5 సంవత్సరాలుగా అసలు ఈ మన ఈ కెనాల్ పూర్తిగా వదిలేశారు. అన్ని జంగిల్ అంటే భయంకరమైన జంగిల్, ఇలాంటి అలాంటిది కాదు, ఎన్నో పాములు చేస్తున్నప్పుడు పెద్ద అన్ని 200 మిషన్ పెద్ద మిషన్లు పెట్టి చేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ గత 5 సంవత్సరాల తర్వాత లాస్ట్ ఇయర్ మనం సక్సెస్ఫుల్గా టైల్ ఎండ్ వరకు నీరు ఇచ్చాము. గవర్నమెంట్ ఫామ్ అవగానే అప్పుడు శిరీషమ్మ గారు అలాగే మినిస్టర్ గారు యుద్ధ ప్రాతిపదిక మీద డిఎంఎఫ్ గ్రాంట్ కింద కొంచెం నిధులు శాంక్షన్ చేసి చేయమంటే మొత్తం అన్నీ చేసి మనం సక్సెస్ఫుల్గా టైల్ ఎండ్ వరకు పలాస అలాగే వజ్రపుకొత్తూరు కొత్త చెరువు టైల్ ఎండ్ వరకు మనం నీరు ఇవ్వడం జరిగింది. అదే స్ఫూర్తితో ఇప్పుడు కూడా అప్పుడు లాస్ట్ టైం కొన్ని చేయలేకపోయాం అనుకున్నవి మెయిన్ కెనాల్లో చాలా చోట్ల యూటీలు ఫెయిల్ అయినవి అవన్నీ కూడా రైట్ ఫ్రమ్ టెక్కలి డివిజన్ 55 కిలోమీటర్ నుంచి 108 కిలోమీటర్ వరకు, అలాగే 68 TE అలాగే దేశభట్టి ఛానల్ ఇవన్నీ కూడా మొత్తం క్లీన్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా అల్టిమేట్గా ఏంటంటే మేడం గారు చాలా పర్టికులర్గా ఉన్నారు, ఎమ్మెల్యే గారు. ప్రతి రైతుకి మాకు నీరు వెళ్ళాలండి, ఎట్టి విధంలో ఎవరు వాటర్ రాలేదన్న ఇది మాత్రం మాకు ఉండకూడదు, మాకు ఆ చెడ్డ పేరు ఉండకూడదు అన్న దాంతో మేమందరం కష్టపడ్డాము. జైలు కూడా ఇక్కడ లోకల్లో ఉండడం, వాళ్ళు 24 గంటలు ఏ టైం అయినా స్పందించే జైలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళు కూడా చేస్తున్నారు. అలాగే నిరంజన్ గారు ఈ డీసీ ప్రెసిడెంట్ గారు, ఈయన ప్రతి వర్క్ కూడా కంప్లీట్గా చూసి ప్రతిరోజు కూడా ఒక బులెటిన్ కింద రిలీజ్ చేస్తూ ఉంటారు. ప్రతి ఏరియాకి వెళ్ళడం, అక్కడ ఏ పని జరుగుతుందో ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఇదంతా జరుగుతుంది. లోకల్లో నీటి సంఘాలు అందరినీ కలుపుకొని మేడం గారు మీటింగ్ పెట్టి దాని ద్వారా నీటి సంఘాల్లో ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరు అన్ని పనులు చేయాలన్న వ్యూలో పెట్టి చేశాము. ఇంకా సిఎంసిడి వర్క్స్ అంటే సిమెంట్ కాంక్రీట్ వర్క్లు చాలా ఉండిపోయినాయి, చేయవలసి ఉంది. కానీ ఈ సంవత్సరం గవర్నమెంట్ కాంక్రీట్ వర్క్లకి ఇవ్వలేదు. నెక్స్ట్ ఇయర్ అయితే ఇవన్నీ చేసి ఇంకా పక్కా ఇంకా ఎఫిషియెంట్గా నీరు సప్లై చేయడం చేస్తాం. ఈ సంవత్సరం రేపు 28ని జెడ్.